హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను తొలి ఏకాదశి రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఉదయాన్నే టైం వచ్చేసి 7 అలా అవుతుందండి. యథావిధిగానే రోజులాగానే లేచాను. కొంచెం ఎర్లీగా ఏం లేవలేదు, ముందు రోజే కొంచెం పనులన్నీ అయిపోయాయి. అండ్ దాంతోపాటు ముందు రోజు కొంచెం works దగ్గర అలా లేట్ అయిపోవడం వల్ల ఇంకా తొలి ఏకాదశి అంటే మనకి పెద్ద హడావిడి ఏమి ఉండదు కదండి. ప్రసాదాలు ఇవన్నీ కూడా సింపుల్గానే ఉంటాయి కాబట్టి నేను అంత హడావిడిగా అయితే లేవలేదు. ఇంక ఉదయం లేవగానే ఇంట్లో పనులన్నీ కూడా హెల్పర్ ఉన్నారు కాబట్టి తనతో పాటు కలిసి అన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఎలాంటి రోజైనా కానీ మనకి టీ కంపల్సరీ కదా. ఇంక ఫస్ట్ అయితే టీ పెట్టేసుకొని టీ తాగేసిన తర్వాత మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలు అయితే ఈరోజు ఇంట్లో లేరండి. లాస్ట్ 3 డేస్ నుంచి అయితే నా దగ్గర లేరనమాట.
వాళ్ళ నాన్నమ్మ
వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారండి. వాళ్ళ బాబాయ్ వాళ్ళు ఉన్నారని చెప్పేసి అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను అక్కడే ఉంచేసాను. మధ్యలో వన్ డే వచ్చారు, చూస్తా వెళ్ళిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారులేండి. కాకపోతే ఈరోజు నైట్ అయితే ఇంకా అక్కడే ఉన్నారనమాట.
ఇంకా
టీ అయితే పెట్టేసి టీ తాగేసానండి. ఆ లోపే ఏంటంటే టీ పొంగించే టైంలో కొంచెం ఫాస్ట్గా స్నానానికి వెళ్ళిపోవాలి, తొందరగా టీ పెట్టేసి అన్న హడావిడిలో మంట కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట. దానివల్ల స్టవ్ మీద అయితే పాలు పొంగిపోయాయి. సో దానివల్ల అయితే ఇంకా మళ్ళీ క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట. ఈ లోపు అయితే నేను స్నానం చేసేసి వాటర్ అవి చల్లేసి వెళ్ళాను. కొంచెం టీ పొడి అది ఎండిపోయి ఉంటుంది కదా, సో దానికోసం అని చెప్పి ఈ లోపు మళ్ళీ పాలు కూడా పెట్టేసి పాలు కూడా కాగబెట్టాను. మళ్ళీ బై మిస్టేక్ పాలు ఏమన్నా పొంగితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి తర్వాత అయితే ఇంకా క్లాత్ తీసేసుకొని నీట్గా తుడిచేసుకుంటున్నాను ఆ టీ పొడి వరకు కూడాను. ఇంక ఇంట్లో తుడవడము అంతా కంప్లీట్ అయిపోయిందండి. టైం వచ్చేసి 8 ఆ టైం అనమాట. అంటే కొంచెం హడావిడి లేదు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అండ్ నా Vlogs కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. సురేష్ గారు కూడా ఇంకా స్నానానికి అయితే వెళ్ళారు. ఈరోజు ప్రిపరేషన్స్ వచ్చేసి ఇంట్లో పూజ అంతా చేసుకొని నెక్స్ట్ గుడికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే ప్లాన్ ఉందండి. వెంకటేశ్వర స్వామి గుడికి లాస్ట్ వీక్లో కూడా వెళ్దామని చెప్పేసి అనుకున్నాను కదా, వెళ్ళలేకపోయాను. ఇంక ఈసారైనా కానీ వెళ్దాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. అండ్ మీ అందరూ తొలి ఏకాదశి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నేనైతే స్నానం చేసేసి మంచిగా ఒక శారీ అయితే కట్టుకున్నాను. కొత్త శారీ ఏం కాదులేండి, ఇంతకు ముందున్న శారీ. రీసెంట్గా శారీస్ అయితే బాగా అలవాటైపోయాయిలేండి. ఇంతకు ముందు నుంచి నేను ఎప్పుడైనా కానీ పండగలు అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం అనమాట. డైలీ కూడా శారీస్ కట్టుకోవాలంటే ఇష్టము. కాకపోతే మనకు అంత అలవాటు లేదు, అందుకని చెప్పేసి ఇంకా డైలీ కాకుండా ఫ్రైడే ఎప్పుడైనా పూజలు ఉన్నా కానీ పండగలు ఉన్నా కానీ కంపల్సరీ నేను గుడికి వెళ్ళాలన్నా కానీ శారీ కట్టుకోవడానికే ప్రిఫర్ చేస్తాను. ఇంకా కొన్ని కొన్ని జర్నీస్ అలా ఉంటే తప్ప వీలైనంత వరకు నేను శారీస్ని హ్యాండిల్ చేస్తుంటాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వర్క్ శారీస్ అలా కాదు, ఇవి డోలా సిల్క్ ఏదో సంథింగ్ ఇంతకుముందు మనకు వచ్చాయి కదా, చాలా బాగుంటాయి, ఇంకా కొంచెం కంఫర్టబుల్గానే ఉంటాయి అన్నమాట. సో బ్లౌజ్ అవి మనకి పర్ఫెక్ట్గా ఉంటే హ్యాండిల్ చేసేయచ్చు ఈజీగా. సో శుభ్రంగా ఇంకా గ్యాస్ అయితే తుడిచేసానండి. తర్వాత అయితే గ్యాస్కి మొత్తం కూడా బొట్లు అయితే పెడుతున్నాను అనమాట.
మీరు ఇంతకు ముందు మన వీడియో చూసినట్లయితే స్టార్టింగ్లో నేను పసుపు కుంకుమ పెట్టి ప్రతి థర్స్డే అలాగే మండే ఇలాంటి టైంలో అయితే, అంటే శుక్రవారం రేపు అనంగా ముందు రోజు నుంచే పనులు చేసుకునే వాళ్ళం. రీసెంట్ టైమ్స్లో అవి కొంచెం మిస్ అయ్యాయి అనుకోండి. సో నీట్గా క్లీన్ చేసేసి దాని తర్వాత పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా ఉదయం లేచి శుక్రవారం అంటే ఒక చిన్న పండగలాగా ఉంటుంది మన వాళ్ళకి. సో అలాగే చేసేదాన్ని అనమాట. బట్ రీసెంట్ టైమ్స్లో అయితే చేయట్లేదండి. ఎప్పుడైనా పండగలప్పుడు అలా చేస్తున్నాను కానీ శుక్రవారం అలాగైతే స్పెషల్గా ఏం చేసుకోవట్లేదు నేను. ఇంతకుముందు నా రొటీన్ అలా ఉండేది. అదేం నేను ఫాలో అయింది కాదు, అమ్మ వాళ్ళు అలానే చేసేవాళ్ళు అండ్ పెళ్ళైన తర్వాత అత్తయ్య వాళ్ళు అలానే చేసేవాళ్ళు అనమాట. సో ఇంకా నేను కూడా అలానే చేస్తూ వచ్చేదాన్ని. దాని తర్వాత కొంచెం బిజీ బిజీ అని చెప్పేసి వర్క్లు అని చెప్పి పనులు అని చెప్పి కొంచెం నేను కూడా ఇవన్నీ వదిలేస్తూ వచ్చాను. కానీ నాకు వీలున్నంత వరకు నేను కొంచెం ప్రశాంతంగా ఉన్నంత వరకు ట్రెడిషన్స్ని ఫాలో అవడానికి అయితే ప్రయత్నిస్తాను. పిల్లలు కూడా ఇంట్లో లేరు కదా, నాకు కొంచెం టైం ఉండింది, అందుకని అన్ని పనులు కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. లోపలైతే పని అయిపోయిందండి. ఇంకా గడప దగ్గరకు కూడా వచ్చానమాట. గడప కూడా కొంచెం పూజిద్దాము అని చెప్పేసి. కాకపోతే నేను దోమల కోసమని నెట్ వేశాను కదండి, దానివల్ల నాకు గడపని నీట్గా పూజించడానికైతే అవ్వట్లేదు. సరే అని చెప్పేసి నీట్గా పొద్దున్నే కడిగేసాం కదా, ఒకసారి అయితే మళ్ళీ పసుపు కుంకుమ బొట్టులాగా పెట్టేస్తున్నాను. ఆల్రెడీ మనం పెయింట్ వేసాం కాబట్టి ఇంకా పసుపు అవి పూసిన అంత కనిపించదు. ఇంకా అందుకని నేను జస్ట్ నార్మల్గా బొట్లు అవి పెట్టేసుకొని పువ్వులు అలా పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా ఆ మెట్లు కూడా కొంచెం అట్లా పసుపు కుంకుమ పూసామంటే కొంచెం పండగ కళ ఉంటుంది కదండి, అది కొంచెం కనిపిస్తుందని. మామిడాకులు అవి కూడా ఏం లేవు, సరేలే మామూలుగా అలా చేసేస్తున్నాం అనమాట. వెనక సైడ్ కూడా ఉన్నాయి కానీ ఇంకెందుకులే వాళ్ళు ఎవరు లేరు అడగడానికి కూడా, ఇంకా కొంచెం టైం కూడా లేదని చెప్పేసి చేస్తున్నాము. సో తర్వాత అయితే నిమ్మకాయలు కూడా పెడుతున్నానండి. ఇలా పెడితే కూడా మంచిదని చెప్పేసి విన్నాను ఏదో షార్ట్స్లో అలా చూడడం వల్ల. కొంచెం ఒక నిమ్మకాయకేమో పసుపు, ఒక నిమ్మకాయకేమో అంటే రెండు చెక్కలు ఉంటాయి కదా, ఒకవైపు పసుపు పెట్టాను, ఒకవైపు ఏంటంటే కుంకుమ అద్ది పెట్టాను అనమాట. సో ఇంకా పువ్వులు కూడా పెట్టేశాను. ఇంతే గడప డెకరేషన్ అయిపోయింది. తర్వాత అయితే ఇంకా తులసమ్మ దగ్గరకు కూడా వచ్చానండి. తులసి మొక్క చాలా బాగా ఎదుగుతుందండి. ఇందులో కృష్ణ తులసి ఒకటే లేదు, కొంచెం మన బయట మొక్క ఉందన్నమాట, పెద్ద చెట్టు, దాని గింజలు అయితే వేస్తున్నాను. కొంచెం పెద్దవ్వగానే కృష్ణ తులసి కూడా తెచ్చి వేస్తారనమాట. మొక్కను ఎందుకు అలా వాల్చానంటే సురేష్ గారు మొక్క వేయడం కొంచెం చివరికి వేస్తున్నారండి ఇటువైపుగా, మొక్క అటు వాలిపోతున్నట్లుంది. ఏదైనా కొంచెం సపోర్ట్గా ఏదైనా కర్ర అలాంటిది పెట్టాలి, వాలిపోకుండా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి కొంచెం అలా అన్నాను, స్ట్రైట్గా వస్తుందేమో అని చెప్పి. తర్వాత అయితే ఇంకా పనంతా అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇంకా నేను పువ్వులు కోసుకెళ్దామని చెప్పేసి అయితే వచ్చానమాట. నీట్గా జడంతా వేసేసుకొని ఇంకా మందారాలు అయితే పూసున్నాయి కదండి దేవుడి పూజకి. ఇంకా సురేష్ గారు కూడా తన పని కొబ్బరికాయలు అవి తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ముందు రోజు మేము బయట వరకు వెళ్ళున్నామండి.
ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా దానివల్ల ముందు రోజు ఇంకా బయట ఏం తీసుకురాలేదు, అంటే మామిడాకులు కానీ ఇవేం తీసుకురాలేదనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా ఇప్పుడు సురేష్ గారు అయితే వెళ్ళారు కొంచెం కావాల్సినవి తీసుకురావడానికి అని చెప్పి. ఇంకా నేను ఈ లోపు అయితే అన్నీ రెడీ చేసి పెడుతున్నాను అనమాట పూజకి పువ్వులు. ఇంకా పువ్వులు అయితే మీకు తెలిసిందే కదండి, రోజు చెప్తూనే ఉన్నా రీసెంట్ టైమ్స్లో, కొనాల్సిన అవసరం లేదు హ్యాపీగా. అంటే ఇప్పుడు మీరు అనుకుంటారేమో డబ్బుల దగ్గర పిసినారితనం చూపిస్తున్నావా అని చెప్పి, డబ్బుల గురించి కాదండి, ఎవరికైతే ఈ ఆనందం అనేది ఆ ఫీల్ అవుతారో వాళ్ళకి తెలుస్తుంది. డబ్బులు ఎంతైనా పెడతాం పండగలప్పుడు, అది ఇబ్బంది ఏం కాదు. ఒక్కొక్కసారి మనం పావు కేజీని 150 పెట్టి కొన్న రోజులు కూడా ఉన్నాయి. కానీ అంత చేసినా కానీ మన ఇంట్లో ఈరోజు 4 పువ్వులు పూసాయనుకోండి, ఆ 4 పువ్వులు తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టాము అంటే ఆ మనశ్శాంతి అనేది అది ఫీల్ అయ్యే వాళ్ళకే తెలుస్తుంది. సో నాకు మొక్కలంటే నార్మల్గానే బాగా ఇష్టము. సో అలాంటిది ఇలా ఫ్లవర్స్ అవి దొరకడం వల్ల నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనశ్శాంతిగా పెడతాను అనమాట. ఆ పువ్వులన్నీ దేవుడికి పెట్టి అలా చూసుకోవడం అంటే చాలా ఇష్టము. చాలా పువ్వులు ఉన్నాయండి, ఇంకా పక్కన వాళ్ళకి కూడా ఇద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు ఆల్రెడీ మనకంటే ముందే పూజ అయిపోయిందనమాట. గంట కొడతారు కదా, వినిపిస్తూ ఉంటాయి. ఇంక సరేలే ఆ టైంలో ఏమి ఇద్దాము అని చెప్పేసి ఇంకా నేనే కోసేస్తున్నాను పువ్వులన్నీ.
టైం అయితే అప్పటికి
8:30 అలా అవుతుండొచ్చండి. కాకపోతే ఎండ అవి చూసారనుకోండి మామూలుగా అనిపించదు అనమాట. కాకపోతే లోపల లోపల పని ఏం లేనట్టు ఉంటుందండి. నేను పూజ కంప్లీట్ చేసేలోపు 10, 10:30 దాకా అయిందనుకుంటా. 10 గంటలకి పూజ కంప్లీట్ చేశానులేండి. అక్కడ మళ్ళీ పెద్దగా ప్రసాదాలు చేసింది ఏం లేదు. అప్పటికి నేను ప్లస్ సురేష్ గారు ఇద్దరం కూడా కలిసే చేస్తూ ఉంటాం ఏది చేసినా. ఎందుకో తెలియదండి, పూజల విషయంలో మాత్రం చాలా లేట్ అయిపోతుంది. మనం ఒక టైం అనుకుంటే ఇంకొక టైంకి అయితే జరిగిపోతూ ఉంటుంది. నాకు అనిపిస్తుంది పొద్దు పొద్దున్నే పూజ చేసుకోవాలి అలాగని చెప్పి, కాకపోతే ఎందుకో తెలియదండి, సెట్ అవ్వదు. సో అదనమాట. ఇంకా చూసారు కదా ఎన్ని పువ్వులు పూసాయో, పువ్వులన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను. ఇంకా సురేష్ గారు అయితే ఈలోపు దేవుడి రూమ్ అంతా శుభ్రంగా చేసేసి పువ్వులన్నీ పెట్టి అలంకరిస్తూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చేసి ప్రసాదం అయితే చేస్తున్నాను. ప్రసాదం అంటే తొలి ఏకాదశి అంటే మనకి పేలపిండి చేస్తారండి. పేలపిండి అంటే పేలాలతో చేసే పిండి, అది కూడా జొన్న పేలాలతో చేస్తారనమాట. కాకపోతే నా దగ్గర జొన్నలు లేవు, ఇంకా దానికోసం అని చెప్పేసి ఇట్లా శనగలతో చేస్తాను. ఇది ఎక్కడ నేర్చుకున్నాను అంటే పెళ్ళైన తర్వాత నుంచి కూడా అత్తయ్య వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళండి. బట్ రీసెంట్ టైమ్స్లో మనకి జొన్నలు కూడా బయట దొరుకుతున్నాయి కాబట్టి చాలామంది కొనుక్కొచ్చి కూడా చేస్తున్నారు. ఇంకా నాకైతే అంత ఐడియా లేకపోవడం వల్ల ప్రతిసారి ఇలాగే కదా చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా శనగలతో అయితే చేసేసాను. లేదంటే కొంచెం ముందుగా తెప్పించుకొని ఉంటే సరిపోయిండేది.
అంతకుముందు
ముందు ఇయర్ అనుకుంటా అండి, అమ్మ వాళ్ళు కూడా పొలంలో జొన్నలు వేశారనమాట. కాకపోతే అవి ఎవరు తింటారులే ఇప్పట్లో అని చెప్పేసి ఫస్ట్లో అయితే అంటే మనకి హైబ్రిడ్ కాకుండా నార్మల్ న్యాచురల్ జొన్నలు అయితే వేసేవాళ్ళండి. దాని తర్వాత హైబ్రిడ్వి వేసేవాళ్ళు. లాస్ట్ టైం వేసింది కూడా అమ్మ వాళ్ళు హైబ్రిడ్ వేయడం వల్ల ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా తీసుకోలేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఏం ఉంచుకోలేదు, అవేం అంత టేస్ట్ బాగోవు అని చెప్పేసి అమ్మ వాళ్ళు కూడా అమ్మేశారనమాట. కాకపోతే ఇక్కడ మనం అన్నీ కొనుక్కునేవి హైబ్రిడ్వే. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఇట్లాగా ఏకాదశి వస్తుంది అంటే ముందు రోజే అండి మంచిగా చాలా పేలాలన్నమాట, పెద్ద ఐరన్ బాండీస్ ఉంటాయి కదా, దాంట్లో వేయించేవాళ్ళు, తెల్లగా భలే వచ్చేవి. వాటిల్లో వేయించి దాని తర్వాత తిరగలతో కొన్ని టైమ్స్ విసరడం చూశాను. గుర్తుండి గుర్తుండనట్టుండే మా నాన్నమ్మ చేస్తుండేది. మాకైతే అమ్మ వచ్చేసి రోల్ ఉంటుంది కదండి, రోల్లో వేసి దంచేది, బెల్లం అవి వేసి దంచి పెట్టేది.
అన్నమాట.
అవి మేము ఎంత ఇష్టంగా తినేవాళ్ళమో, ఎంత టేస్టీగా ఉండేదో. ఇప్పటికి కూడా మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, ఒకప్పుడు మనం తినేవాళ్ళం కాబట్టి. ఇప్పుడు అమ్మ వాళ్ళ దగ్గర కూడా లేదులేండి, అమ్మ వాళ్ళు కూడా ఇట్లాగే శనగలు ఏదో వేసి చేస్తూ ఉంటారు. వాళ్ళు కొనుక్కోవాలంటే ఇవి బయట దొరుకుతాయి, అంటే బయట అంటే పొలాల్లో ఇప్పుడు కూడా హైబ్రిడ్ అవి వేస్తూ ఉంటారు కాబట్టి పక్కింటి వాళ్ళ దగ్గర ఇరుగింటి వాళ్ళ దగ్గర ఉంటాయి, తీసుకుంటారు. సో ఇంకా అమ్మకి నేను కాల్ చేయలేదు ఏం చేసిందని అడగడానికి. దాని తర్వాత అయితే ఇంకా అలాగా కొంచెం నేను శనగలు వేసేసి అవి కొంచెం అట్లా ఫ్రై చేసేసి దాంట్లోనే షుగర్ కొంచెం ఇలాచీ వేసేసి పొడి అయితే పట్టేసానండి.
తర్వాత
తర్వాత అయితే ఇంక ఇక్కడ పిండి దీపారాధన చేసుకుందాము అని చెప్పేసి పిండి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా నామాలు అయితే పెడుతున్నాను అనమాట. సో విష్ణుమూర్తికి పూజ కదండి, విష్ణుమూర్తి రూపంలో మనము వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధిస్తాం కాబట్టి ఇంకా వెంకటేశ్వర స్వామికే మెయిన్. ఇంకా ఇద్దరు ఒకే రూపాలు అలా అంటారు కదా, పురాణాల గురించి నాకు అంత తెలియదు కాబట్టి నేను టచ్ చేయను. సో అలాగే ఇంకా వెంకటేశ్వర స్వామికి మెయిన్ మనము ఈ ఏకాదశి రోజు పూజ చేసుకుంటాం కాబట్టి ఇంకా పిండి దీపారాధన చేసుకుందాము అని చెప్పేసి పిండి దీపారాధన అయితే చేస్తున్నానండి. పొంగల్ కూడా పొంగించాలి అనుకున్నాను, కాకపోతే ఎందుకో అంత యాక్టివ్గా అనిపించలేదు. సరేలే నెక్స్ట్ శనివారం అయితే చేసుకుందాము అని చెప్పేసి. అండ్ ఈరోజు మళ్ళీ పక్కింటి వాళ్ళు కూడా చిన్న పూజ ఉందని చెప్పి పిలిచారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాలి, దాంతోపాటు గుడికి కూడా వెళ్ళాలి. సో ఇవి రెండు కవర్ చేయాలంటే ఇంకా హడావిడి అయిపోతుంది అని చెప్పేసి ఇంక నేను పొంగలే అవన్నీ ఏం అనుకోలేదన్నమాట. పొంగించడం ఇదంతా నెక్స్ట్ వీక్ పెట్టుకుందాంలే, ఈ వీక్ పండగ కదా, చేసుకున్నంత వరకు ఇది శుభ్రంగా చేసుకుందాము, హడావిడిగా పరిగెత్తడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా సరే అని చెప్పేసి ఇవైతే చేసుకుంటున్నాను. ఇంకా కృష్ణయ్య ఉన్నారు కదండి, కృష్ణయ్య కూడా కొంచెం తులసిమాల పెట్టేసి బొట్టు అయితే పెట్టాను. అంటే కృష్ణయ్యకి ఎక్కువ పూజలు అవి చేయకూడదు, జస్ట్ అలంకరణ కోసం మాత్రమే పెట్టుకోవాలి అని చెప్పేసి మీలో కూడా చాలామంది చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేను పూజలు అవేం చేయను, కాకపోతే ఫ్లవర్స్ పెట్టడము, ఇలా తులసిమాల ఏదైనా తెస్తే వేయడము అలా చేస్తూ ఉంటాను తప్ప దీపాలు అవేం పెట్టట్లేదు. లౌక్య అప్పుడప్పుడు పెట్టేస్తుంది అనమాట, లౌక్యకి కృష్ణయ్య అంటే బాగా ఇష్టము, తెలియకుండా అప్పుడప్పుడు పెట్టేస్తూ ఉంటుంది. తర్వాత అయితే ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. నేను ఏదైతే చేశానో పేలపిండి, తర్వాత ఈ వడపప్పు, అందులో కొంచెం అంత చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇవి నా ప్రసాదాలు అయితే రెండు పెట్టుకుంటానండి. ఒకటి వినాయకుని దగ్గర పెట్టుకుంటాను, ఒకటి మెయిన్గా వెంకటేశ్వర స్వామి దగ్గర అలా పెట్టుకుంటాను అనమాట. బౌల్స్ అవి లేకపోవడం వల్ల గ్లాస్ బౌల్ అయితే వేశాను. నేను నెక్స్ట్ ఇత్తడివి అవి కొన్ని కొనుక్కుంటానండి, ఎక్కడ దొరుకుతాయో కనుక్కొని చిన్న చిన్నగా ఒక్కొక్కటి అయితే తెచ్చుకొని పెట్టుకుంటాను. ఎక్కువగా లేవు నా దగ్గర పూజ సామాన్కి, తులసమ్మ దగ్గరకి ఇదంతా కూడా తీసుకోవాలనుకుంటున్నాను కదా, బయటకైతే వెళ్ళలేదు, నిదానంగా అన్నీ సెట్ చేసుకుంటాను. ఇంక సురేష్ గారు అయితే అన్నీ సెట్ చేసి పెట్టేశారండి వెంకటేశ్వర స్వామికి. మంచిగా పూలమాల, మల్లెపూలు అంటే మల్లెపూల మాల వేసేసి, దాని తర్వాత తులసి దళం ఇవన్నీ సమర్పించేసి, అండ్ మన తోటలో పూసిన పువ్వులు, తోట అదే మన చెట్లకు పూసిన పువ్వులన్నీ కూడా పెట్టేసి శుభ్రంగా అయితే అలంకరించారనమాట. నా ఫోటో ఫ్రేమ్స్ అనేవి కొంచెం వెయిట్లెస్ ఉంటాయండి. పువ్వులు ఇట్లా తులసిమాల అవి పెట్టామనుకోండి కొంచెం ముందుకు వాలిపోయినట్లు ఉంటాయన్నమాట, జాగ్రత్తగా చేసుకోవాలి.
కొంతమంది మీలో చెప్పారు టిప్స్ అనేవి, అట్లా డబుల్ గమ్ టేప్ ఉంటుంది కదా, అది అంటించండి అనిత అని చెప్పేసి. కుదరట్లేదు, బై మిస్టేక్ అలా పడితే పూజ చేసుకున్న తర్వాత మనకి మంచిగా అనిపించదు కదండి. కొంచెం వెయిట్లెస్గా ఉండాలి. అండ్ అప్పటికి మేము ఏంటంటే పూజ రూమ్లో చిన్న రాయిలాగా కూడా పెట్టాము. అయినా కానీ కొంచెం ఏదన్నా పువ్వులు బరువు అవి పెట్టామనుకోండి కిందకు వాలిపోతాయి అన్నమాట. సో ఇంకా తర్వాత అయితే పిండి దీపారాధన చేసుకుందామని చెప్పేసి చిన్న చిన్న ప్లేట్స్ ఉంటే బాగుండేవి, ఇంకా లేకపోవడం వల్ల నేను 2 తమలపాకులు కోసుకొచ్చి తమలపాకుల మీద అయితే పెడుతున్నాను. అదే అండి, ఇప్పుడు ఫ్రేమ్ అయితే కొంచెం మూవ్ అవుతుందన్నమాట, భయం వేస్తుంది దీపాలు పెట్టిన తర్వాత ఎక్కడ వాలుతుందో అని చెప్పేసి ముందే శుభ్రంగా అన్నీ సెట్ చేసేసుకున్నాను. ఇంకా పిండి దీపారాధన కూడా రెడీ చేసేసుకొని, ఆవు నెయ్యి అయితే లేదు, ఇంకా నువ్వుల నూనెతో అయితే చేసేస్తున్నాను. ఆవు నెయ్యితో చేసుంటే బాగుండేది, కాకపోతే లేదు, ఇంకా సరేలే అని చెప్పేసి నువ్వుల నూనెతో అయితే చేసేస్తున్నాం అనమాట. చూసారు కదండి, ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. టైం అయితే 10:15 దాకా అయిపోయింది. ఇంకైతే కొంచెం టైం అయిపోతుంది, పూజకి వెళ్ళాలి. అండ్ పిలుస్తున్నారనమాట పక్కన వాళ్ళు కూడా, సరే అని చెప్పేసి ఇంకా హడావిడిగా ఇంక పూజ అయితే చేసేసాను అనమాట. హడావిడి అంటే ఏం లేదులేండి, పూజ వరకు నేను పూజ చేసుకున్నానంటే పక్కన ఎవరు పిలిచినా కానీ అది ఏ టైం అయినా పలకను. సో అలాగే ఇంక సురేష్ గారు అయితే చెప్పారనమాట వస్తున్నామని చెప్పేసి ఇంక పూజ అయితే చేసేసుకున్నాము. పువ్వులు కూడా మొన్న తీసుకొచ్చి పెట్టున్నానండి, ఇంకా అవైతే కొన్ని దేవుడికి పెట్టేసి ఇంకా ఇవన్నీ వేసినా కానీ బరువుకి ఉండట్లేదు కదా అని చెప్పేసి నేను కొన్ని పెట్టుకున్నాను అనమాట. ఇంకా హారతి అవన్నీ ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇలా అయితే మా పూజ చేసుకున్నాం అనమాట తొలి ఏకాదశి రోజు. మీ అందరూ ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. సో ఎంత కలగా ఉందో కదండి దేవుడి రూమ్ అయితే. పువ్వులన్నీ పెట్టిన తర్వాత నాకు మా ఇంట్లో బాగా నచ్చేది కిచెన్ ఒకటి, దేవుడి రూమ్ ఒకటి. కిచెన్లో కూడా ఒక చిన్న మైనస్ ఉంటుంది, బట్ దేవుడి రూమ్లో అయితే చిన్నగా ముచ్చటగా నాకు చాలా బాగా అనిపిస్తుంది. స్టార్టింగ్లో కూడా నేను మీకు చెప్పేదాన్ని, నాకు ఇట్లా చిన్న రూమ్ అయినా పర్లేదు, ఒక్కరు కూర్చొని పూజ చేసుకునేలాగా ఉండాలి. అది కూడా కింద కూర్చొని పూజ చేసుకుంటే నాకు చాలా ఇష్టము. అండ్ కింద డైరెక్ట్గా అలా కూర్చోకూడదంటే చిన్న చాప లాంటివి ఉంటాయి, అవి తీసుకో అని చెప్పేసి అన్నారు. సో ఆన్లైన్లో ఒకసారి అయితే ట్రై చేస్తానండి ఈసారి. చాలామంది ఆ మాట చెప్పారు, నేను కూడా సరేలే అని చెప్పేసి మర్చిపోతున్నాను ఎప్పటికప్పుడు. అదొకటి తీసుకొని అట్లా డైరెక్ట్ నేల మీద కూర్చొని పూజ చేయకూడదు అని చెప్పేసి అనడం అంటే చెప్పడం విన్నాను. సో ఫాలో అవుతాను నెక్స్ట్ టైం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ప్రజెంట్ అయితే పూజ అయిపోయిందండి. ఇంకా అయితే టైము 10 అయిపోయిందనమాట. 10 గంటలకంతా కూడా పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా 10:30కి అట్లాగైతే ఇప్పుడు మేము బయలుదేరుతాం అనమాట ఇంకొక 5 నిమిషాల్లో. అండ్ దాంతోపాటు పక్కింట్లో ఈరోజు ఏదో పూజ ఉందంటండి, అంటే పిలిచారు. ఇంకా మనం ఎలాగో గుడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం కదా, ఇంకా జస్ట్ కొంచెం కనిపించేసి 10:30కంతా కూడా స్టార్ట్ అయిపోయాము అంటే అక్కడి నుంచి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి. లాస్ట్ వీక్ కూడా మిస్ అయింది కదా, ఈ వీక్ అయితే కంపల్సరీ వెళ్ళాలి. అండ్ అందులోనూ ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి కంపల్సరీ మనకి బాగుంటుంది అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా దర్శనం అయ్యేంత వరకు నేను ఏమి తినకూడదు అనుకున్నా, అందుకని ఏం తినలే. పొద్దున్నే కాఫీ తాగా, టీ తాగా, అవి కూడా కొంచెమే తాగాను రండి. సో అంతే ఈరోజు.